tirupati లోని కార్వేటి నగరం శ్రీ వేణుగోపాలస్వామి వార్షిక వసంతోత్సవాలు ఏప్రిల్ 29 నుండి మే 1వ తేదీ వరకు జరగనున్నాయి. ఇందులో భాగంగా ప్రతిరోజు ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి తోమాల, కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2:30 నుండి 3:30 వరకు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం, ఆస్థానం వైభవంగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. ఈ సందర్భంగా 3 రోజుల పాటు సాయంత్రం 5:30 నుండి రాత్రి 7:30 వరకు ఆలయ 4 మాడవీధుల్లో స్వామి అమ్మవార్లను ఘనంగా ఊరేగించనున్నారు. ఈ సందర్భంగా టీటీడీ ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ధార్మిక సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తారు.